హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా ఇంటికి కోతి వచ్చిందండి. నిజంగా మనుషులు చేసిన తప్పిదాల వల్ల పాపం మూగజీవులు అనేవి వాటికి ఆహారం దొరికి నివాసం అనేది ఉంటే మరి మనుషుల నివాసాల దగ్గరికైతే రావు. ఆ కోతిని చూసి పాపం కాకులన్నీ అరుస్తూ ఉన్నాయి అన్నమాట. ఈ మధ్యన తరచూ వస్తున్నట్లుంది. మా గోడ మేము పెట్టిన ఆ కుండీలన్నీ రోజు ఏంటి పడిపోతున్నాయి, కింద పడిపోతున్నాయి, అంత బలంగా పిల్లులు ఎట్లా కొంచెం నెట్టినా కూడా పడవు, అలాంటిది అన్ని కుండీలన్నీ కింద పడిపోతున్నాయి గోడ మీద పెట్టినాయి అని అనుకున్నాను. అయితే ఈ మధ్య ఒక రెండు మూడు రోజుల నుంచి కనిపిస్తుంది వరుసగా. అయితే ఇది మానవ తప్పిదం అనేది ఖచ్చితంగా కనిపిస్తుందండి. నిజంగా వాటికి ఆహారము ఉండే మరి అడవులు కావచ్చు, మరి వాటికి నివాసం యోగ్యంగా ఉండే చెట్లు కావచ్చు, ఏ అయినా కూడా వాటిని మనుషులనేవి స్వాధీనం చేసుకున్నప్పుడు మరి ఈ మూగజీవులు అనేది ఇలా బయటికి రావాల్సిన పరిస్థితి. కాబట్టి అవి మన ఇళ్ళ దగ్గరికి వచ్చినాయి అంటే వాటికి ఆహార కొరత, నివాస యోగ్యమైన కొరత ఉందని మాత్రం మనం గ్రహించాలి. సో కాబట్టి దీనిని ఒకరు ప్రశ్నిస్తే కాదండి, అందరూ ప్రశ్నిస్తేనే, గొంతులన్నీ ఏకమైతేనే ఏదైనా ఒక పని చేయగలము. ప్రశ్నకు బలము చేకూరాలంటే మరి అందరి గొంతుకులు వినపడాలి. జంతువులే కదా, మూగజీవులే కదా అని మనము తక్కువ అంచనా వేయకూడదు. అవి ఒక్కసారిగా ఊకముడిగా దాడి చేసాయంటే మన తల తల ఎక్కడ దాచుకోవాలో మనకు తెలియని పరిస్థితి ఏర్పడిద్ది అన్నమాట. సో కాబట్టి మనము చూస్తున్న ప్రతిదాన్ని కూడా ఒక మంచి కోణంలో చూడగలిగినప్పుడు ఏదైనా ఉపయోగకరంగా మరి మూగజీవులకి, అవి పక్షులకు కావచ్చు, జంతువులకు కావచ్చు, వాటి స్థలాన్ని మనం ఆక్రమించ ఆక్రమించకుండా ఉంటే మన స్థలాన్ని అవి ఆక్రమించకుండా ఉంటాయి. నిజంగా వాటికి ఆహారము అనేది కొరత ఉండబట్టే నివాస యోగ్యత దగ్గరికి వచ్చినాయి అన్నమాట. కాబట్టి ఈ తప్పిదం ఎవరిదంటే ఒకరు చేస్తే ఎవరో చేశారు కదని అంటే దాన్ని చూసి మౌనంగా ఉన్న మనం కూడా దానికి సపోర్ట్ చేసినట్టే, సమర్థించినట్లే. కాబట్టి నాకైతే ఆ కోతి వచ్చింది మరి మాకు ఇక్కడ అలవాటు అయిపోద్ది మన భయం కంటే అయ్యో వాటికి నివాస యోగ్యం లేకుండా పోయింది, ఎవరు ఎందుకు అలా ప్రవర్తించారు అనేది చాలా బాధ అనిపిస్తుంది. కాబట్టి మంచి సదుద్దేశంతో అందరూ ప్రశ్నించాలన్నమాట. కాకులు చూడండి పాపం, అది వచ్చిందని చెప్పనని అరుస్తూ ఉన్నాయి దాన్ని చూసి. ఆ కాకుల గోలకే నేను బయటకు వచ్చానన్నమాట. సో కాబట్టి ఈరోజు ఒకటి అవ్వచ్చు, ఇంకొన్ని రోజులు పోతే రెండు కావచ్చు, మూడు కావచ్చు, నాలుగు కావచ్చు కోతులు. అంటే వాటికి ఆహారం అనేది దొరకనప్పుడు మనుషులు సంచరించే ప్రదేశాలకు వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి దీని ప్రతిఫలం ఎవరో చేసిన దాన్ని కూడా మనం అనుభవించాలని పరిస్థితి అన్నమాట. యాక్సెప్ట్ చేయాల్సిందే. నేనైతే రోజు పక్షులకు నీళ్లు పెట్టి గింజలు పెడతానండి. వర్షం పడింది కదా, అందుకని నేను కొంచెం పెట్టలేదు ఈరోజు. అయితే పాపం అది చెట్టు నీడకు వచ్చేసింది అన్నమాట. ఏం చేయలేని పరిస్థితి. ఒక్కరమైతే ఏం చేయలేం, కానీ అందరం అయితే ఏదైనా చేయగలమండి. ఆలోచన చేయాలి.